ਨਜ਼ਰ ਕਰਮ ਦੀ ਪਾਵੇ ਸਾਈਆਂ, ਬੇਰੀਏ ਬੰਨੇ ਲਾਵੀਏ ਸਾਈਆਂ, ਭੁੱਲ ਨਾ ਕਿਧਰੇ ਜਾਵੀਂ ਸਾਈਆਂ, ਲਾਈਆਂ ਤੋੜ ਨਿਭਾਵੀਂ ਸਾਈਆਂ। ਇੱਕ ਵਿਰਦ ਹੈ ਦਮ ਦਮ ਅਲੀ ਅਲੀ, ਇੱਕ ਵਿਰਦ ਹੈ ਦਮ ਦਮ ਅਲੀ ਅਲੀ, ਸਖੀ ਲਾਲ ਕਲੰਦਰ, ਸਖੀ ਲਾਲ ਕਲੰਦਰ ਮਸਤ ਮਸਤ ਝੂਲੇ, లాల్ కలందర్ మస్త్ మస్త్ దమ్ మస్త్ కలందర్ మస్త్ మస్త్ దమ్ మస్త్ కలందర్ మస్త్ దమ్ మస్త్ కలందర్ మస్త్ మస్త్ దమ్ మస్త్ కలందర్ మస్త్. Hello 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 అండి. ఇది ఒక పంజాబీ ఖవాలి. ఎందుకో మూడొచ్చింది అంతే పాడాను, అంతేగాని నేను చేసే ఈ వీడియోకి కానీ ఈ కవ్వాలికి కానీ సంబంధం ఏం లేదు. కానీ ఏంటంటే ఒక హుషారైన ఒక రకమైన ఒక యాక్టివ్గా చాలా ఒక ఎనర్జైజింగ్ చేసేది, లేకపోతే ఒక మన్ని ఒక రకమైన ఒక జోష్లోకి తీసుకుపోయేది అనమాట ఈ పాట. అయితే ఎందుకు చెప్పుకుంటున్నా అంటే ఏం లేదు, కొంత నిన్న ఒకడు ఒక బుద్ధి లేని, ఒక బుద్ధి జ్ఞానం లేని ఒక మనిషి అడుగుతున్నాడు నన్ను, ఈ వయసులో ఇట్లాగూ ఒయ్యారాలు పోతూ పోతూ ఇట్లా నోరంతా తెరిచి పాడటం అవసరమా అంటే, ఒరే బుద్ధి లేని గాడిద, పాట యాక్సెంటు కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయాలంటే నోరు బాగా తెరిచే పాడాలిరా ముండమోపి ముండ. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి ఎదవలకి ఏమి చెప్పలేను, వాడిని లాక్ చేసి పడేసా. ఎందుకంటే వాడితో వాడికి సమాధానం చెప్పే ఓపిక లేదు, తీరిక లేదు నాకు. కాబట్టి ఇట్లాంటి ఎదవల్ని అంటే ఉయ్యారాలు పోతు ఇప్పుడు పాట పాడాలంటే ఆ ఒక ఎమోషన్ని ఎమోట్ చేయాలంటే చేతులు ఇవన్నీ కదులుతూ ఉంటాయి. దానికి doesn't mean that we have to be romantic physically. వాడు అంటాడు ఒళ్ళంతా కదులుతూ ఒయ్యారాలు ఒలకబోస్తూ నోరంతా కదుపుతూ అంటే ముండమోపి ఎదవకి వీడికి ఏం తెలుసు? పాట పాడాలంటే చక్కటి ఇప్పుడు పాటలు రకరకాల భాషల్లో పాడుతూ ఉంటారు. మనం ఒక్క తెలుగు వాళ్ళకంటే మా సుశీల గారు మూతి మూసుకుని పాడుతూ ఉంటుంది, అందరూ సుశీలలు అవ్వలేరు కదా. కాబట్టి ఇట్లాంటి పిచ్చి గాడిదలకి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు విషయానికి వస్తుంటే ఏంటంటే మన సావిత్రి, మహానటి సావిత్రి అంటారు కదా, మహానటి అంటారు ఆవిడ్ని. అయితే ఆవిడికి మనకు తెలుగునాటలో ఎంత మంచి పేరుందో తమిళనాడులో పెద్ద అంతగా లేదు. ఒకటే చెప్తారు ఏంటంటే ఏం లేదు, జమినీ గణేశన్కి మూడో పెళ్ళాము జమినీ గణేషన్ ఆ పుష్పవల్లి నేను మెడ్రాస్లో ఉండేదాన్ని కాబట్టి, జర్నలిజం ఫీల్డ్లోనే ఉండేదాన్ని కాబట్టి మాట చెప్తున్నాను అనమాట. పుష్పవల్లి నాశనం చేసింది, అసలే ముష్టి ఆవిడది, ముష్టిలో ముష్టి చేసి అంటే ఏంటంటే అసలే పుష్పవల్లి అనే ఆవిడ రెండో పెళ్ళి లేదు పెటాకులు లేదు, ఏదో లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో వీళ్ళు పిల్లల్ని కనేస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. నడిచినంతకాలం నడుస్తుంది, నడిచి నడిచి నడవనప్పుడు ఏం చేస్తారంటే నువ్వెవడో తూ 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 నా బొడ్డు అనుకుంటాడు ఎవడికొకడు, ముఖ్యంగా మగాడు దులపరుచుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. అట్లా జరిగింది పాపం. యాక్చువల్గా చెప్పాలంటే ఆ పుష్పవల్లి ఎవరంటే రేఖ ఉంది కదా యాక్ట్రెస్, హిందీ రేఖ, ఆవిడ తల్లి అనమాట. పుష్పవల్లి చాలా భలే గొప్ప అందగత్తె అండి. ఎంత అందగత్తె అంటే అసలు గ్లామరస్ డాల్ అనమాట ఆ రోజుల్లో. చాలా చాలా గొప్పగా. ఇప్పుడు ఐశ్వర్యరాయ్ని ఎంత అందగత్తె అంటారు, లేకపోతే వైజయంతిమాలని ఎంత అందగత్తి అంటారు, ఇంకా రకరకాల వాళ్ళని ఎంత శ్రీదేవి ఎంత అందగత్తె అంటారు. అట్లా అందగత్తెల్లో అందగత్తె అనమాట ఆవిడ. పాపం ఏంటంటే ఆవిడ జెమినీ వాసన్కి కాంట్రాక్ట్లో పనిచేస్తూ ఉండేది. మీకు తెలుసో తెలీదో బాలనాగమ్మలో కూడాను, కాంచనమాల చేసిన బాలనాగమ్మలో కూడాను చేసింది. కుదిరితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఆ రోజుల్లోనే అసలు makeup material, cosmetics technology develop కాని టైంలోనే ఆవిడ ఎంతో గొప్పగా, అంటే అసలు ఆవిడ పర్సనల్గా ఏంటంటే అందంగా ఉంటుంది. అందంగా ఉండటం అంటే ఏం లేదండి, ఫేస్ ప్రపోర్షనేట్గా ఉండటము, ఫీచర్స్ చక్కగా ఉండటము, చిజిల్డ్గా ఉండటం అనమాట. ముక్కు అంటే ముక్కు చక్కగా ఒక రకమైన చక్కటి ముక్కు ఉండాలి. ఏదో ఏదో అంటారు కదా, ఆ ముక్కుని ఏదో ఏదో అంటారు. బుగ్గలు చక్కగాను మంచిగా ఏదో శంఖం లాంటి గొంతు అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇట్లా రకరకాలుగా కవులు వర్ణించేలాగా ఉండాలన్నమాట. ఆవిడ అంతకంటే కవులు వర్ణించేదానికి కూడా అతీతంగా, వర్ణనాతీతంగా ఉండేదన్నమాట పుష్పవల్లి. అట్లాంటి ఆవిడ పాపం అయినా కానీ ఆవిడకి రావాల్సినంత గుర్తింపు రాలేదు. ఏదో పిల్లలతో ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ ఉండేది. ఆ జెమినీ గణేషను మరి ఎందుకు కనెక్ట్ అయ్యాడో, మరి ఈవిడికి ఈవిడ ఎందుకు కనెక్ట్ అయిందో మరి నాకు తెలీదు. ఆల్రెడీ వాసన్ ఎస్ఎస్ వాసనుతో కాంట్రాక్టులో ఉంది ఆవిడ కొన్ని సంవత్సరాల కోసము. దానిలో ఆ జెమ్ అంటే వాసన్, ఎస్ఎస్ వాసన్ ఎవరంటే జెమినీ స్టూడియో అధినేత. ఆ జెమినీ స్టూడియోలో ఇతను పనిచేస్తూ ఉండేవాడు జెమినీ గణేష్. అట్లా దూరాడు. అట్లా దూరేసి బహుశాను మేనేజర్ ఒక సబార్డినేట్ అంటే ఒక ఎంప్లాయీ లాగా అతను కూడాను ఒక అగ్రిమెంట్లోనే పనిచేసేవాడు అనమాట జెమినీ గణేషన్ కూడా. అయితే ఓనరు గర్ల్ ఫ్రెండ్ని పట్టేసినట్టున్నాడు. అట్లాగూ ఇలాగే మాట్లాడతాను నేను, ఎందుకంటే ఈ వీళ్ళకి ఉచ్చాలు నీచాలు ఏముండవు అన్నమాట. సినిమా వాళ్ళకి ఎవళ్ళు ఎవళ్ళతో అయినా తిరుగుతూ ఉంటారు, బయట కూడా తిరుగుతారు కానివ్వండి, బయట తిరిగే అంతగానే ఎవరికి ఎవళ్ళు ఏమి ఎఫెక్ట్ అవ్వు, ఏమి ఎవరి చావు వాళ్ళు చస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ సినిమా ఫీల్డ్లోనే చాలా దరిద్రాలన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే ఆ టైంలో సావిత్రి ఆవిడ బాగా సినిమాలు తక్కువైపోయి, పుష్పవల్లికి తక్కువయ్యి, ఆవిడ గ్లామర్ తక్కువైపోయి ముగ్గురు నలుగురు పిల్లలు, ఈ రేఖతో పాటు ఇంకా ఒకళ్ళిద్దరు సిస్టర్స్ ఉన్నారు, ఒక అబ్బాయి కూడా, ఒక బ్రదర్ కూడా ఉన్నాడు. అట్లాగూ మొత్తం అయితే అతని ఇంటికి రాకుండా చెల్లా చెదురైపోతూ ఉన్నదన్నమాట. సరిగ్గా రాక వచ్చి రాక అతనికి ఆల్రెడీ అక్కడ పిల్లలు మోపెడు పిల్లలుగా ఉండి, అసలు మొదటి పెళ్ళాం అంటే పెళ్ళామే, వీళ్ళందరూ పెళ్ళాలు కాదు. అయితే అట్లా అవస్థ పడుతూ ఉండేది. అట్లాంటి టైంలో సావిత్రి ఈవిడకి ఫ్రెండ్గా ఉండి ఇంటికి వస్తూ ఉండేది అనమాట. ఈ పుష్పవల్లి ఇంటికి వస్తూ ఉండేది, ఇంటికి వెళ్తూ ఉండేది. అప్పుడప్పుడు జెమినీ గణేషన్ని అక్కడ చూస్తూ ఉండేది. అయితే అక్కడ రకంగా మొత్తానికి ఆవిడ ఒక ఎరవేసింది అనే చెప్పాలి. మీరు ఏమనుకోకండి, తప్పుగా అనుకోకండి, ఎందుకంటే చాలా తప్పు. ఆల్రెడీ ఆడేదో వాడు చస్తున్నాడు, అటు ఇటు షటిల్ కాక ఆడలేక చస్తున్నాడు, అటు ఇటు అటు ఇటు ఆ బస్సు స్టేషన్ నుంచి ఈ బస్సు, ఈ బస్ స్టేషన్ నుంచి ఆ బస్సుకి పోలేక చస్తుంటే ఈ మధ్యలో ఈవిడ దూరటం ఎందుకు? మంచిగా తెలుగు బోల్డ్ సినిమాలు చేస్తున్నది, తెలుగులో అప్పటికే మంచి సినిమాలు చేస్తున్నది, మంచిగా తమిళ సినిమాలు కూడా అంత తెలుగులో చేసినన్ని చేయలేదనుకోండి. కానీ తమిళియన్స్ కండి, ఫర్ your information, Savitri మీద ఎలాంటి మంచి మంచి అభిప్రాయం లేదు. కాకపోతే ఏంటంటే బాగా డబ్బు సంపాదించింది, తెలుగు తెలుగు అంటూ ఉంటారు, తెలుగు మూవీస్లో బాగా చేసింది, జెమినీ గణేషన్ని పాడు చేసింది అంటూ ఉంటారు. కానీ అసలు ఇవన్నీ తెలియకనా కూతురు కూడా పట్టించుకోలేదు పట్టించుకోలేదు అంటూ ఉంటారు. అఫ్ కోర్స్ ఆ అమ్మాయి నాకు వాళ్ళ అమ్మాయి ఫ్రెండ్, సావిత్రి కూతురు నాకు చాలా మంచి ఫ్రెండ్. ఒకప్పుడు బాగా కలుస్తూ ఉండేవాళ్ళం మెడ్రాస్లో ఉన్నప్పుడు. ఇప్పుడు తక్కువ, ఇప్పుడు టచ్ పోయింది కానివ్వండి. ఇప్పుడు సొంత కూతురే చూడలేదు అంటే, పట్టించుకోలేదు అంటే ఎందుకు పట్టించుకోలేదు? కాబట్టి అందరూ ఏమి బాధపడిపోవద్దు. ఎందుకంటే ఉన్న నిజాలు మాట్లాడుకోవాలంటే నిష్ఠూరంగా ఉంటుంది. నిజం నిష్ఠూరాలు నిష్ఠూరంగా ఉంటాయన్నమాట, చాలా చేదుగా ఉంటాయన్నమాట. కాబట్టి ఆవిడ చేసిన యాక్టింగు, ఆవిడ చేసిన పెర్ఫార్మెన్సు, ఆవిడ చేసిన రోల్స్ అట్లాంటివి కాబట్టి మనకి చాలా చాలా ఇష్టంగా ఉండేదన్నమాట. కానీ ఏంటంటే చివరికి మిగిలింది ఏంటి, ఎవరికైనా మిగిలింది ఏంటి? ఇప్పుడు సరే భార్య పిల్లలు వాళ్ళు ఇంటాక్ట్గా బాగానే ఉన్నారు, వాళ్ళందరూ శుభ్రంగా ఉన్నారు, వాళ్ళందరూ ఎక్కడ తిరిగి చచ్చాడు వాడు, అటుపోయాడు ఇటు పోయాడు అటుపోయాడు అని మొగుడు అనుకున్న మొగుడు ఉన్నా ఎప్పుడో కొంపకు చేరతాడు, వాడు ఆ పిల్లలకి తండ్రి అవుతాడు. కానీ రెండోది మూడోది పదోది పదిహేనోది దాంతో రాత్రి మగళ్ళు ఉండడు కదా, ఏ ఏ ఏ భర్త కూడా ఉండడు కదా. కాబట్టి ఏంటంటే ఆ పుష్పవల్లిని వదిలేసేసాడు ఆ సావిత్రిని తగులుకుని. ఆ సావిత్రిని తగులుకున్నది పోనీ తగులుకున్నట్టు ఉన్నాడా అంటే పోనీ సావిత్రి పిల్లలు కూడా అన్యాయం అయిపోయారు, తండ్రికి దూరం అయిపోయారు. సావిత్రి పిల్లకు కూడా పెళ్లి చేయాలంటే అదిగో ఆవిడ పాపం, ఆవిడ అమ్మాజీ అనుకుంటా, ఆవిడ పేరేంటో మరి ఏం పేరు మర్చిపోయాను నేను, జెమినీ గణేషన్ వైఫ్ పేరు. ఆవిడని పట్టుకుని ఆవిడ ఎంత మంచిదైతే వచ్చి పెళ్ళికి వచ్చి కన్యాదానం కన్యాదానంకి సావిత్రితో కూర్చున్నది అనేది చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. నాకు తెలియదు, నాకు బాగా ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా ఏంటంటే ఇదిగో ఈ పిల్లల్ని కూడా ఆవిడ రానిచ్చింది, సావిత్రి పిల్లల్ని కూడా రానిచ్చింది, సావిత్రి పిల్లల్ని కూడా చాలా బాగా మంచిగా చూసుకునేది అని తను విజయ చాముండేశ్వరి ద్వారా నాకు తెలుస్తూ ఉండేదన్నమాట. వాళ్ళు వాళ్ళు చాలా సొంత సొంత ఇల్లు, సొంత పెద్దమ్మ పెద్దమ్మ అంటూ ఉంటూ అనేది ఈ అమ్మాయి కూడాను సొంత తల్లిని చూసుకున్నట్టే తల్లికి ఉన్న రెస్పెక్టే ఇస్తూ ఉండేది. ఆవిడ నిజంగా ఎంత గొప్పదంటే జెమినీ గణేష్ని ఇట్లాంటి వాళ్ళందరినీ భర్తకి తగులుకున్న వాళ్ళందరితో కూడా బాగానే ఉన్నదంటే మరి ఎంత గొప్ప ఇల్లాలు, ఎంత మహా ఇల్లాలు ఆలోచించండి. కాబట్టి ఏదో పని పాట లేకుండా ఇప్పుడు తనకు సినిమాల్లో బాగా చేస్తున్నది సావిత్రి. కానీ ఏంటంటే ఈ జెమినీ గణేష్ని దొరికాడా? ఆల్రెడీ ఒక పెళ్ళాం పిల్లలు ఉండి ఇంకొక దాన్ని తగులుకుని, ఇంకో తగులుకున్నది కాక పిల్లల్ని కన్నాడు ఇంతమంది. అదేంటంటే ఏదో కాదల్ మన్నంట అని వాడి పేరు. కాదల్ మన్ననేంటి అంటే ఏంటంటే ప్రేమకి రాజు అనమాట. ప్రతి వాడితోనూ ప్రతి వాళ్ళతో రాజు ప్రేమలో పడిపోతాడా అసలు? ఇతనికి క్యాసనోవా అనే పేరు కూడా ఉంది. క్యాసనోవా అంటే ఉమనైజర్ అనమాట, అడ్డమైన ఆడాళ్లతో తిరుగుతాడని. మరి ఇది బుద్ధి ఈ సావిత్రికి ఏమైపోయింది బుద్ధి అంటే, వాడు అంత అందగాడు, అంత గొప్ప మన్మధుడు, కానీ ఏంటంటే ఒకరోజు నాతో ఉన్నా ఉన్నా అనిపించుకున్నా, లేకపోతే నాకు ఒక్క పిల్లకి తండ్రి అయినా ఒక్క పిల్లాడికి తండ్రి అయినా చాలు అని అనుకుందా. కానీ ఏంటంటే చివరికి తను బావుకున్నది ఏంటి? పోనీ తను ఏ ఏ రకంగానూ బావుకోలేదు, నాశనం అయిపోయి సర్వనాశనం అయిపోయి తను నమ్ముకున్నవాడు, అఫ్కోర్స్ సావిత్రి ఒకటేంటంటే తను లాయల్గా ఉండేది, అతనికి లాయల్గా ఉండేది. కానీ ఏంటంటే ఆ ఉక్రోషం అవన్నీ ఆపుకోలేక, అవన్నీ చూసుకోలేక ఆ తాగుడికి బానిసైపోయి ఆస్తులు నాశనం చేసుకుని సర్వనాశనం అయిపోయి చివరి అనాథలాగా అయిపోయి చచ్చిపోయింది. అప్పుడు ఈ ప్రాసెస్లో పిల్లలకి కూడా దూరం అయిపోయింది. పిల్లలు కూడాను, సొంత పిల్లలు కూడాను వాళ్ళెవ్వరు కూడాను దగ్గర పెట్టుకోవాలి. మరి పిల్లకి మరి సొంత పిల్లకి తన సొంత కజిన్ బ్రదర్ అనుకుంటాను, కజిన్ బ్రదరు కజిన్ సిస్టరు వాళ్ళు కూడా నాకు బాగా తెలుసు. సావిత్రి అదే విజయ చాముండేశ్వరి వాళ్ళ అత్తగారు మామగారు కూడా, అత్తగారు తెలుసు, బాగుండేవాళ్ళు. వాళ్ళు కూడా సొంత చుట్టాలు, మా చుట్టాల వాళ్ళని పెళ్లి చేసింది, కూతురు ఇచ్చి పెళ్లి చేసింది. అట్లాంటప్పుడు మరి కూతురు వాళ్ళు కూడా దగ్గరుండి చూసుకోవాలి కదా, మరి చూసుకోలేదు. మరి ఎందుకు చూసుకోలేదంటే ఎంతసేపటికి ఆ విజయ చాముండేశ్వరిని పట్టుకుని తిట్టిపోస్తారు. కానీ అసలు ఈవిడ ఎందుకు ఇలా చేసింది, ఎందుకు ఇట్లా అందరినీ సర్వనాశనం చేసింది, సావిత్రి జెమినీ గణేషన్ భార్య పిల్లలు సర్వనాశనం అయిపోయారు, ఆ పుష్పవల్లి ఆవిడ పిల్లలు సర్వనాశనం అయిపోయారు, తన పిల్లలు కూడా సర్వనాశనం. చివరికి ఏం జరిగింది, ఏం బాగుంది? తను ఒక్క ప్రేమ ప్రేమ అనుకుంటే అది సరిపోతుంది, ఆ ప్రేమకి వెనక ముందు వెనక అవసరం లేదా అంట నేను. నాకు అఫ్కోర్స్ నేను సావిత్రి అంటే నాకు ఆవిడ నటన ఇష్టం, కానీ ఇదిగో ఇట్లాంటి పనులు చేసిన ఆడవాళ్ళు అంటే నాకు చికాకుగా ఉంటుందండి. నాకు ఎంత గొప్ప ఎంత నటి, ఎంత పేరు సంపాదించుకున్నా సరే వాళ్ళ ఇల్లు చాలా హబీబుల్లా రోడ్డులోనే అటు ఇటు అటు ఇటు పడా పడా బోలెడు బోలెడు ఇల్లు ఉండేవి. అప్పుడే నేను 30-35 సంవత్సరాల క్రితమే నేను అటు ఇటు వాళ్ళు ఇల్లుకి వెళ్తూ ఉండేదాన్ని, వెళ్తూ ఉండేది. ఆ స్విమ్మింగ్ పూళ్ళు అవి ఇవి, ఇంటి ముందు ఒక ఫౌంటైన్లు అవి ఇవి చాలా గందరగోళంగా ఉంటూ ఉండేది. ఇన్ని ఇన్ని సంపాదించుకున్న దానికి ఆ ప్రేమ మోజులో పడిపోయి నేను చేస్తున్న పని ఏంటి అంటే ఏంటంటే, నేను ఏం చేసినా ఎవడు పట్టించుకోడు, నేనేం చేసినా నా ఇష్టము, నా ఇష్టాలతో నా ఇష్టంతోనే తను ఎవతే మొగుడు, ఎంతమందికి మొగుడైనా కానీ నేను పట్టేసుకుంటాను, వాడిని పట్టేసుకుంటాను, నా కొంగుని ముడేసుకుంటానంటే వాడు 10 మందితో తిరిగేవాడు, ఒకదాని కొంగును ఎందుకు పడి ఉంటాడండి? కాబట్టి ఏంటంటే ఇప్పుడు నేను ఆలోచిస్తుంటే చెన్నైలో మెడ్రాసులో ఎందుకు ఇలాగ సావిత్రి మీద చెడుగా అనుకునేవాళ్ళు అంటే ఈ పుష్పవల్లి సంసారం కూడా సర్వనాశనం అయిపోవటానికి కారణము ఈ సావిత్రి అని చాలా అనుకుంటూ ఉంటారనమాట. అందుకని ఏంటంటే ఆవిడ మీద ఏమాత్రమైన నమ్మకం లేదు. ఆవిడ ఇల్లు పాత ఇల్లు పడగొట్టేసేసి ఏదో లెజెండ్ సావిత్రి ఏదో ఏదో అట్లాంటిది ఏదో ఒక పెద్ద ఇది కట్టింది వాళ్ళ అమ్మాయి, ఒక కాంప్లెక్స్ లాంటిది కట్టింది. అవన్నీ కట్టి కూడా అందరూ నవ్వుకుంటూ ఉంటారన్నమాట. ఇదిగో ఈవిడే బోల్డ్ సినిమాలు సంపాదించింది, మొత్తం జమినీ గణేష్ని కొంత తీసేసుకున్నాడు, తర్వాత కొంత ఏమో సర్వనాశనం అయిపోయింది, తాగుడికి బానిస అయిపోయిందని. తాగుడు అందరూ తాగుతారు సినిమాలో, కానీ సావిత్రిని ఎందుకు అంటారు అనేది ఒకసారి ఆలోచిస్తే మనకు అర్థం కావాలన్నమాట. ఇట్లాగ రోడ్డును బారేసుకుని ఇష్టం వచ్చినట్టు మనకి ఆర్థిక స్వాతంత్రం ఉంది కదా, అన్ని స్వాతంత్రాలు ఉన్నాయి కదా అని చెప్పి ఏది పడితే అది చేస్తే జీవితం ఇలాగే అవుతుంది. చివరికి సొంత వాళ్ళకు కూడా కాకుండా అయిపోయిందనమాట. అది ఆడదాని బతుకు అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి ఆడది అనేది ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి, కానీ ఓవర్ స్మార్ట్గా ఉండకూడదు. ఓవర్ స్వాతంత్రాలు తెచ్చుకుని లేనిపోని స్వాతంత్రాలన్నీ తెచ్చుకుని నెత్తి మీద పెట్టుకుని ఊరేగకూడదు. సావిత్రి జీవితం అనేది అందరికీ ఒక గుణపాఠమైంది. అందుకే సినిమా ఫీల్డ్లో ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Bye, love you all, bye.